సో మనం ఇక్కడ సొరకాయ చెట్లు ఉన్నాయి, సొరకాయల కోసం ఎతకడానికి వచ్చామన్నమాట. సో ఏంటంటే పిందెలు ఉన్నాయి అనమాట, అంత పెద్ద పెద్దగా అయిపోయినాయి. యాడా?
రెండు పిందెలు ఉన్నాయి, మూడు, నాలుగు, ఎన్ని.
సో ఏంటంటే మనకి పిందెలు ఉన్నాయి.
ఈడ చూడు ఎన్ని పిందెలు ఉన్నాయి.
ఇంకా పిందెలు.
పెద్ద లావు డంబా, అన్ని ఇట్లా డంబాలు ఉన్నాయి.
ముదిరి ఏలు పెట్టి చూడే, అంత లావైన కూడా కొన్ని ముదరవు, నేతకుంటాయి. ఎమ్మి పట్టుకో.
రామా, పైకి రామా.
ముదిరిపోయింది ఫ్రెండ్స్, చెక్క ముసిలిదైంది అది. Okay, hi friends, welcome to surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము చేలోకి అయితే వచ్చామన్నమాట. అందరి చేలు పంటలు పెద్దగా అయిపోయినాయి, మా చేను మాత్రం ఇప్పుడు నాటిన విత్తనం. సో ఏంటంటే మా ఆయన చేతిలో వచ్చిన ఏంటంటే అది సాటర్ పెట్టా నిన్ననే ఫ్రెండ్స్, దాన్ని తయారు చేసుకొచ్చినాడు.
విత్తనం నాటే ముందర తయారు చేసుకొచ్చిన ఫ్రెండ్స్, మళ్ళీ కలిపింది.
ఎట్ట కలిపిందండి అది ఊరికినే.
ఏ మన అదృష్టం.
దామాయ్ ముయ్, మేము పాతంలో ఉండు.
సో దీన్ని అయితే ఇప్పుడు రిపేర్ కాడ తీసుకుంటున్నా. కరెంట్ పోయింది కాబట్టి పక్కన వాళ్ళ కాడ మోటార్ అడిగినాను, వాళ్ళ మోటార్ కట్టుకొని కొంత నీళ్ళు కట్టుకొని నేను ఇప్పుడు కరెంట్ అయిపోయేసరికి ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి ఇంక కొంచెం భోజనం వేసి వెనకంటే ఇది స్టార్ట్ పెట్టి తీసుకుని పోతే
నేను subbu allagaddaకు వీడియోకి వెళ్ళాలి.
అది సరిపోతుంది.
బాగా బిజీ బిజీ అయిపోయినాం ఫ్రెండ్స్ పనులు. ఈరోజు వ్యాపారం డుమ్మా కొట్టాంలండి.
మొన్ననే 1500 పెట్టి తయారు చేసుకొచ్చిన, మళ్ళీ ఇప్పుడు ఎంత అవుతుందో.
1500 తయారు చేయడానికి?
ఆ గడ్డ ఒకటే అవుతుంది, ఈ లోపల ఉండే ఈ గడ్డ.
యాగడ్డ వేసిపి.
అదా గడ్డ.
1500?
600, 700 ఒకటే అవుతుంది. ఈ ప్లేట్లు ఒక్కోటి 300 ప్లేట్లు. నాకు ఇంకా అంతా రాట్లేదు. ఇంకో 2 ఎకరాలు ఉంది, దానికి పేరే పెట్టింది. ఏంటిది? వాటర్ పెట్టే దానికి కరెంట్ రాకుంది.
సో వరిమల్లో నారు వేసినారు, మనం కూడా ఒక కయ్య తినడానికి వరిమడి అయితే వేసుకుంటున్నాం. అబ్బా, చెప్పులు వేసుకోకుండా వచ్చిన ఫ్రెండ్స్ ఈరోజు చేను కాడికి. పెడ్డలలో నడిచి ఆ గెట్లన్నీ శుభ్రం చేసేకల్లా అరికాలు నొప్పులు వస్తున్నాయి నాకు. ముందే మెడల నొప్పులు.
ఓయ్
ఊయ్ రా రాయ్, తినకూడదు. సో మా చేను చుట్టూ బోడా కాకరకాయలు అంటారే, అవి దొరికాయి నాకు. ఇంకా కుంకుడికాయ చెట్టుకు వెళ్ళబోలేదు ఫ్రెండ్స్, అక్కడైతే ఇంకా దండిగా ఉండయి.
ఇందా. బొక్కలు వేలు పెట్టి పట్టుకో.
అమ్మ చూడు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉండారు ఫ్రెండ్స్? ప్రస్తుతానికైతే చేలండా. అబ్బో, ఓ పక్క చలి పెడుతుంటే ఓ పక్క ఈదరగాలి తోలుతుంది ఫ్రెండ్స్. ఓ పక్క మంచు పడేది కాక మళ్ళీ ఓ పక్క ఈదరగాలి తోలుతుంది. ఏం చేద్దామండి? సో చీకట్లో వచ్చేసాను అనమాట. మడవ అయితే పెట్టేశాను. మీకు మడవ కనపస్తుందో లేదో తెలియదు. చీకట్లో 4:50, 4:50, 4:40 కల్లా ఇది ఉందా ఫ్రెండ్స్. ఇప్పుడు దగ్గర దగ్గర 6 కావస్తుంది. అంటే కొంచెం కొంచెం వెలుతురు వస్తుంది అనమాట. చలి మాత్రం బాగా వచ్చాగా ఉంది ఫ్రెండ్స్. అబ్బో, ఈ చలి ఒక ఎత్తైతే ఈ నీళ్ళలో నచ్చడం ఇంకొక ఎత్తు. పోనీ మంట వేద్దామంటే అగ్గిపేట తెచ్చుకోము, మనకు అగ్గిపేట అలవాట్లు లేవు. తర్వాత పోనీ అగ్గిపేట తెచ్చుకుని కూడా అంత మంచుకు తడిచిపోయింది తప్ప అంటూ పెట్టడానికే లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి కనపస్తుందే, ఏం కనపస్తుందేమో ఫ్రెండ్స్. అక్కడైతే లైట్లు కనపస్తున్నాయి కదా, కానీ ఇక్కడ మడ వేసేయండి అనమాట. ఫైనల్గా అయితే తెల్లారింది, సూర్యుడు వచ్చేసాడు. సో ఇక్కడైతే అక్కడి నుంచి కట్టేసుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసాం, ఇక్కడ కడుతున్నాం. ఈ సారి వెళ్తుంది ఇప్పుడు. సో ఇవి పూర్తి కిందికి వెళ్తే నెక్స్ట్ ఇంకో మడ వేసేసా. సో మీకు ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం చెప్పాల్సింది చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఫైనల్గా అయితే నేను అంతే అయితే మొలకలు వచ్చేసినాయి. మీకు క్లారిటీగా చూపెట్టాలను. ఇదిగోండి, అంటే ఇంకొక తడి పట్టేస్తే మొత్తం బయటకు వస్తాయి అనమాట. మీకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మొలకలు బాగా నీట్గా. అది కాదు ఫ్రెండ్స్, ఓ పక్క నేను విత్తనాలు నాటించుకుంటా, కూలీలకు లెక్కలు ఇచ్చుకుంటా, ఈ పనులు చేసుకుంటున్నాను. ఇంకో పక్కనైతే వానకారు డబ్బులు తెచ్చాను కదా, పోయిన ఎండకారు తెచ్చిన దాంట్లో కూడా కొంచెం ఉంటాయి కదా ఫ్రెండ్స్ అప్పులు. వాళ్ళు ఏంటంటే వడ్డీ కడతావా అసలు ఇస్తావా, వడ్డీ కడతావా అసలు కడతావా అంటున్నారు. ఏంటో ఫ్రెండ్స్, మళ్ళీ ఒక అప్పు కట్టడానికి ఇంకొక అప్పు, ఇంకొక అప్పు కట్టడానికి ఇంకొక అప్పు, ఎన్ని చేయాలో పరి. వారకైతే రాలేదే. ఎన్ని నీళ్ళు పెట్టినాయి ఫ్రెండ్స్ దీనికి, ఇంకా ఇది వారకు రాలే. నీళ్ళు నిలబడినాయి కానీ కింద ఎక్కలే ఫ్రెండ్స్, అది మ్యాటర్. నీళ్ళు నిలబడిపోయినాయి కానీ పైకి ఎక్కలే. చేద్దాం, చేసేద్దాం, మళ్ళీ పెట్టాల. సో ఏం చేయాలబ్బా, ఏం దిక్కు తెలియకుంది ఫ్రెండ్స్. అడిగా ఒక ఇద్దరిని అడిగా, ఒక 50,000 ఇవ్వండి నా ఇట్ట పరిస్థితి, మందు మూటలు కావాలా, వేరే వాళ్ళకి అప్పు కట్టాలని. సో మొత్తం 72,000 అప్పు కట్టాలా, 28,000 మందు మూటలకని అడిగినాను. చూద్దాం ఎంతవరకు వస్తుందో ఏం చేస్తుందో.
జిట్టు అంట తిరుగు.
సన్న జిట్టు తీయడం కాదు ఇది, సన్న జిట్టు తీయడం కాదు ఇది.
పెద్దక్క చెప్పదు అంటే మీ పెద్దక్క జిట్టు పెట్టింది నాకు అంటుండవు. అందుకే నాకు ఆవలింతలు ఒళ్ళు నొప్పులు అన్నీ వస్తున్నాయి. ఇంకా అమ్మి
తీసుకోలే.
నా దిష్టి తగలే మీ ఆయనకు.
అమ్మి కళ్ళు మంచి కళ్ళు కదా అంటుండు.
ఆహా, మళ్ళీ రోజు తగతాలి వచ్చినాయి, మళ్ళీ రోజు తగలాలి జిట్టి.
నీదే తగిలిందిలే.
తగులుతుంది నీకు.
ఇంతకీ ఇది ఎందుకు తెచ్చినారు పెన్నాం?
సబ్బు
పెన్నంత పనింది కాబట్టి.
అమ్మికి 90 రూపాయలు ఫోన్పే కొట్టే.
ఎందుకు?
90 రూపాయలు. రెండు సబ్బు, స్నానం సబ్బు, రెండు స్నానం సబ్బులు. వాడొక ఏంది తీసుకున్నాడు?
స్ప్రైట్ తీసుకున్నాడు. లిమ్కా ఎంత అది? చిన్నది
20 రూపాయలు, 25 రూపాయలే.
20
అంతే.
అంతే.
ఎంత మొత్తం? నువ్వు లైట్లు ఉండే, నువ్వు చెప్పు
ఎంత
115 రూపాయలు వేసాను.
ఎంత కదా?
115.
5 రూపాయలు వానికి ఒకటి.
5 రూపాయలు, 5 రూపాయలు మొత్తంగా 120 రూపాయలు నీకు పెప్సీ. మీ ఆయనకు 2 లీటర్ పెప్సీ బాటిల్ కొనిచ్చు కానీ 5 రూపాయలు లక్కిట్టు నువ్వు.
నువ్వు ఎప్పుడు కొనుక్కొచ్చినావు?
ఎప్పుడు సార్ నువ్వు కానీ పా తీసుకోరే సోనా.
తే 5 రూపాయలు.
నువ్వేందే స్వామి అంత లెక్క ఖర్చు పెట్టినవా?
నువ్వు కానీ తీసుకోమే.
ఆమె మా అమ్మ కొనుక్కొచ్చింది ఒకటి.
ఆమె కొనకొచ్చింది 2 లీటర్లు పెప్సీ బాటిల్.
అదిగోడా,
అక్కడ పెడుతుంది.
అదిగో మీ చిన్న తెత్తుకోపోతా.
4 లీటర్లు అవుతారు మీరు.
నాకేం తెలుసు వాళ్ళ.
మామూలుగా తెలుసు, మీరు చెప్పచ్చు కదా తీసుకోకరు మేము తీసుకొచ్చినామని.
అది కాదు మే, బోయ్ ఎన్ని చూడు బోయ్ ఉంటుందో, నాకిల్లు చూసి 4 లీటర్లు తాగుతావు నువ్వు అని అడుగుతుంది. అంటే మీరు తాగరా?
సంచి అది నెత్తిన పెట్టు,
పా ఇట్టయితే నేను రెడీ.
అది బట్టి చేసి ఇంకా
సరిగా
ఆ సంచి ఈ సంచి ఎందుకు అయ్యేది?
నీకేమి ఇయ్యాలి?
ఇంకా నైట్ చెరువులు ఎన్ని ఉండాలి అనుకుంటే ఇంకా అవునా?
వాడు పెట్టిరామే తింటుంటారు కదా అంటే.
ఇది
అది నువ్వు
నాకు గిన్నెలు తీసుకురా రాజీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వాళ్ళు ఈరోజు ఫంక్షన్ అనమాట, ఫ్యామిలీ ఫంక్షన్ చిన్నది చేసేస్తున్నారు. దానికోసం మేము వచ్చేసినాం. అంటే యాక్చువల్లీ మా పెద్దక్క అయితే జిట్టు ఏం పెట్టిండదు లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము మామూలుగా రోజు కొట్లాడతాం, కొత్తగా ఎవరో పెట్టినట్టున్నారు.
అది పెట్టుకో లోపల దాన్ని.
మీ నువ్వే నా జిట్టు పెట్టింది, నిజం చెప్పు.
నా దిష్టి ఏం తగలదు నీకు, నువ్వు రోజు చూస్తూనే ఉంటావు.
ఓ తావు.
పటో
మీ పెద్ద అంజన్ వచ్చిండే
అబ్బో దించేసింది దెబ్బకి మనిషి.
ఐదో వస్తుంది ఇప్పుడు రోజు ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మా
అంటే ఈరోజు బాగా లీవ్ తీసుకుందా?
వాళ్ళు ఏదో హ్యాపీగా సంతోషంగా అయితే ఇంతకేమేం చేస్తున్నారు?
రొట్టెలు
నాటుకోడి విత్ రొట్టెలా లేకపోతే బిర్యానీ? అబ్బా
రొట్టెలు వైట్ రైస్ కోడి నాటుకోడి అంట.
అన్నీ నీకేనా? మాకేమైనా పెడతావా?
నేను
మీ ఏ ఖచ్చితంగానే తలకాయ కూడా తిరుగుతుంది. వేసింది ఈరోజు నాకు ఏదో కన్ఫామ్.
తలకాయ తిరిగితే పనుకో సాపు.
అద్దా టెంకాయ నీళ్ళు తాదాం నిజంగానే.
అందుకోసమే తలకాయ తిరుగుతుంది.
మేమే దొరికించుకున్నాం ఫస్ట్.
అవునా?
దాంట్లో ఉండవురా. 2 కిలో ఉంటాయి.
నేను అడిగితే మా బాబాయ్ ఒకటి కొట్టించాడే, దానికోసం తలకాయ నచ్చింది, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి పనిలే నేను.
మీరంతా కానీ చూసుకోలే, మంచిగా కోస్తాం పోయి. అదే కట్టి పుల్లలు ఆడ పొయ్యి మీద పెట్టుకొని పంపరమా.
మీరు వచ్చి.